రాష్ట్రంలో 5,000 పాఠశాలలు దత్తత తీసుకునేందుకు NRIలు ముందుకొచ్చారని మంత్రి గంటా శ్రీనివాసరావు తెలిపారు. ఈ నెల 1 నుంచి 10వ తేదీ వరకు సాగిన అమెరికా పర్యటన విజయవంతమైందని గంటా చెప్పారు. వర్సిటీలు, అనుబంధ కళాశాలల్లో బయోమెట్రిక్ విధానం తప్పనిసరి చేశామని ప్రకటించారు. విద్యార్థి హాజరు ప్రకారం బోధనా రుసుం అమలు చేస్తామని వెల్లడించారు. ఉద్యోగాల ఖాళీల భర్తీ కోసం వేసిన కమిటీ నివేదిక ఇచ్చిందని తెలిపారు. సర్వీస్ కమిషన్ ద్వారా 1100 ఉద్యోగాలు భర్తీ చేస్తామని గంటా ప్రకటించారు.
రాష్ట్రంలో దాదాపు 44,000కు పైగా స్కూల్స్ ఉన్నాయి. వీటిల్లో ఒక 5,000 స్కూల్స్ అడాప్ట్ చేసుకుంటామని చెప్పని ముందుకొచ్చారు. ఏదైతే డిజిటలైజేషన్ ఆఫ్ క్లాస్ రూమ్స్ సంబంధించి ఈ ఎన్ఆర్ఐస్ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్తో ఒక ఎంఓయూ కూడా కావడం జరిగింది. 70-30 రేషియో, 70% గవర్నమెంట్ అలాగే 30% ఎన్ఆర్ఐస్ కంట్రిబ్యూషన్ తోటి, అంటే దాదాపు 100 కోట్ల పైగా దీనికి ఖర్చు అవుతా ఉంటే 30 కోట్ల రూపాయలు ఎన్ఆర్ఐస్ తరఫున ఇవ్వడానికి ముందుకొచ్చారు. మొత్తం 10 సిటీస్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళందరూ కలిపి ఒక అండర్టేకింగ్ లెటర్ కూడా అమెరికాలో ఇవ్వడం జరిగింది. ఏదైనా స్కూల్స్కి వాళ్ళ నేమ్ పెట్టే కార్యక్రమానికి కూడా ఒక స్కీమ్ ఒకటి అడిగారు. దాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఒక 50 లక్షల రూపాయలు కానీ ఇచ్చేటట్టుకుంటే ఆ స్కూల్కి వాళ్ళ పేరు పెట్టేటట్టుగా, అలాగే అంత అమౌంట్ లేకుండా ఒక 10 lakhs అట్లా ఇస్తే ఏదైతే ఒక క్లాస్ రూమ్ అది వస్తుందో ఆ క్లాస్ రూమ్కి వాళ్ళు కోరుకున్న పేరు పెట్టేటట్టు కూడా ఒక ఆదేశాలు ఇస్తా ఉన్నాం.